Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో బయాలజికల్ సైన్స్లో భాగంగా సో ఒకటి ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేద్దాం. సో ఈ భాగం నుంచి మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ రావడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ టాపిక్ అయితే డిస్కస్ చేస్తున్నాం అనమాట. So S S C, R R B, A P S I constable సంబంధించి ఇక్కడ నుంచి మనకు బిట్ వచ్చేదానికి చాలా ఎక్కువ శాతం అవకాశం ఉంది కాబట్టి ఈ టాపిక్ అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో ఇక్కడ సో మసాలా దినుసులు, okay, so spices and condiments, so masala దినుసులు. సో ఈ భాగం నుంచి మనకు బిట్ రావడానికి చాలా చాలా అవకాశం అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో అసలు ఇక్కడ మసాలా దినుసులు అంటే ఏంటి అంటే సో ఆహారానికి రుచి, వాసన, నిల్వ చేసే సామర్థ్యాన్ని కలిగిస్తాయి. ఓకేనా. మసాలా దినుసులు అనేవి మనకు ఎందుకు ఉపయోగపడతాయంటే ఆహారానికి రుచి, అలాగే వాసన, అలాగే మరి ఎక్కువ రోజులు నిల్వ చేయడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకేనా. సో మరి స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా, ఓకేనా, మన ఇండియాలో స్పైస్ గార్డెన్ ఆఫ్ గా మనము ఏ ప్రాంతాన్ని పిలుస్తామంటే సో కేరళ ప్రాంతాన్ని మనం స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియాగా పిలవడం జరుగుతుంది. అంటే ఇక్కడ మసాలా దినుసులు అనగానే మనకు కేరళ రాష్ట్రం అనేది గుర్తు రావాల్సి ఉంటుంది. సో ఎందుకంటే కేరళ రాష్ట్రంలో ఎక్కువగా ఈ మసాలాకు సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా పండించడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. మనకు బిట్ ఎలా వస్తుందంటే చూడండి ఇక్కడ. సో మిరప తీసుకుంటే దీని యొక్క సాధారణ నామం, అలాగే ముఖ్యాంశాలు, అంటే మిరపలో మనం దేనిని ఆహారంగా తీసుకుంటాం, ఓకే, అలాగే మిరియాలు. సో మిరియాల్లో మనం దేన్ని ఆహారంగా తీసుకుంటాం అనేటువంటిది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా. సో ఇక్కడ మొక్క సా దాని యొక్క సాధారణ నామం, దాని యొక్క ఇంపార్టెన్స్, ఓకే, దాని యొక్క ముఖ్యాంశాలు అయితే డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ మనము ఫస్ట్ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో మిరప, సో దీని యొక్క సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్, క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్. దీని యొక్క సాధారణ నామం వచ్చేసి రెడ్ పెప్పర్ అంటాం. ఓకే, సో మిరపలో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే సో మిరప మొత్తాన్ని అంటే మొత్తం ఫలం ఆహారంగా ఉపయోగిస్తాం అన్నమాట. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి మిరియాలు. Okay, so black pepper or king of spices. So ఇక్కడ మనకు బిట్ ఏ విధంగా వస్తుందంటే, సో కింది వాటిలో కింగ్ ఆఫ్ స్పైస్ అని దేన్ని అంటారు అన్న మనము ఇక్కడ బ్లాక్ పెప్పర్ అని ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. తెలుగులో అంటే మిరియాలు. ఓకే, సో ఈ మొక్క వైన్ రకానికి చెందినది. దీనిలో ఫలాలను ఆహారంగా తీసుకుంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? సో మిరియాల్లో దేన్ని ఆహారంగా తీసుకుంటామంటే ఫలాలను ఆహారంగా తీసుకుంటాం. Okay, next third one. So యాలకలు, so cardamom are elaichi. So queen of spices. So king of spice వచ్చేసి మిరియాలండి. క్వీన్ ఆఫ్ స్పైసెస్ వచ్చేసి యాలకలు. చాలా చాలా ఇంపార్టెంట్ యాలకలు. ఓకే, దీనిలో కూడా మనము ఫలాలను లేదా విత్తనాలను ఆహారంగా తీసుకుంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్లోవ్స్, లవంగాలు. ఓకేనా? సో ఈ లవంగాలు అనేవి ఎండిన పూమొగ్గలు అనమాట. ఎండిన పూమొగ్గలు. ఓకే, సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అండి. గతంలో చాలాసార్లు లేనటువంటి ప్రశ్న ఇది. ఓకే, సో లవంగాలు అనేది ఎండిన పూమొగ్గలు. వీటి నుండి తీసే నూనెను ఏమంటామంటే మనము యూజినాల్. ఓకేనా? యూజినాల్ లేదా clove oil. Okay, oil of clove లేదా క్లోవ్ ఆయిల్ లేదా యూజినాల్. ఈ నూనెను అరోమాథెరపీ, శారీరక పటుత్వంలో ఉపయోగిస్తారు. ఓకే, ఇది అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది దీని యొక్క ఇంపార్టెన్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కుంకుమ పువ్వు, సాఫ్రాన్. ఓకే, దీని యొక్క సాధారణ నామం వచ్చేసి కేసర్. సో ఎండిన కీలాగ్రం. సో కుంకుమ పువ్వులో మనము దేన్ని తీసుకుంటామంటే ఎండిన కీలాగ్రం స్టిగ్మా ఆర్థికంగా ఉపయోగిస్తారు. దీనికి కాశ్మీర్లో ప్రసిద్ధి అన్నమాట. అంటే కాశ్మీర్లో ఎక్కువగా ప్రసిద్ధి చెందింది ఏంటంటే ఇక్కడ మనకి కుంకుమ పువ్వుగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? కుంకుమ పువ్వు. ఓకే, దీని యొక్క శాస్త్రనామం వచ్చేసి Crocus sativus, Crocus sativus. Okay, next వచ్చేసి దాల్చిన చెక్క. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క సిన్నామోన్. ఓకే, దాల్చిన చెక్క సిన్నామోన్. సో ఈ దాల్చిన చెక్కలో మనం దేన్ని ఆహారం తీసుకుంటామంటే సో బెరడు. ఓకేనా? బెరడును ఆహారంగా తీసుకుంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా మనకి. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే సువాసన మరియు సుగంధ ద్రవ్యంగా వాడడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ పుదీనా, మెంత. సో పత్రాన్ని ఆహారంగా తీసుకున్నాం. మనకు పుదీనా మొక్క తెలుసు కదా. సో పుదీనాన్ని మనం పత్రం మొత్తాన్ని కూడా మనము యూజ్ చేసే యూజ్ చేస్తాం కాబట్టి సో పత్రాన్ని మొత్తాన్ని కూడా ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రాతి పువ్వు, రాక్ ఫ్లవర్. సో పత్తర్ కా పూల్ అనేటువంటి పేరుతో పిలవడం జరుగుతుంది సాధారణ నామం. ఇది ఒక లైకెన్ అన్నమాట. ఓకేనా? సో లైకెన్ అంటే ఏంటంటే శైవలము అలాగే శిలీంద్రము. శైవలం అలాగే శిలీంధ్రం. సో రెండు కూడా కలిసి ఉన్నట్లయితే దాన్ని మనం లైకెన్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కోరియాండర్. కొత్తిమీర అంటే కొరియాండర్ అండి. సో పత్రాలు లేదా ఎండిన ఫలాలు ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా. సో ఇది మనకు టోటల్గా సుగంధ ద్రవ్యాల సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఈ ప్రాంతం నుంచి మనకు బిట్టు రావడానికి చాలా చాలా అవకాశం ఉంది కాబట్టి ఈ చాప్టర్ అయితే మీకు అంటే ఈ టాపిక్ అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క మొక్క పేరు, దాని యొక్క ముఖ్యాంశాలు, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అలాగే ఆ మొక్కలో మనం ఏ భాగాన్ని ఆహారం తీసుకోవడం జరుగుతుంది అనే ఒక అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. గతంలో చాలాసార్లు మనకు ఈ భాగం నుంచి బిట్టు చాలా అంటే చాలాసార్లు మనకు బిట్టు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ చాప్టర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.